కౌంటింగ్ డేని టార్గెట్గా చేసుకొని అటు Telugu Desam party, Telugu Desam party media, election commission సంపూర్ణ సహకారంతో ఎలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, దేశంలో ఎక్కడా లేని రూల్స్ ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అమలు చేయాలని చెప్పి వాళ్ళ ప్రయత్నాలు పతాక స్థాయికి చేరి కుట్రలకు తెరలేపుతున్నారో మనం చూసాం. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏజెంట్లుగా ఉన్న అభ్యర్థులతో ఒక జూమ్లో మాట్లాడినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మన ఓటు చెల్లనీయకుండా చేస్తే అటువైపు వాళ్ళు అటువంటి ప్రయత్నాలు చేస్తారు, మీరు గట్టిగా నిలబడండి, ఇక్కడ అరవకూడదు అని చెప్పి ఏమన్నా రూల్ ఉంటాయి కదా. నేను ఎలక్షన్ కమిషనర్ రా సారీ ఎన్నికల ప్రధాన అధికారి చెప్పారుగా, ఎవరైనా కనుక అల్లరి చేస్తే గొడవ చేస్తే జైల్లో వేసేస్తామని. ఇటువంటివి ఏమన్నా ఆడ అరవకూడదని రూల్ ఉందని మన ఓటు చల్లనీయకుండా చేసిన, చల్లని ఓటు వాళ్ళ వైపు ఏమన్నా కనుక చెల్లుతుందని చూపించుకున్నా గట్టిగా నిలదీయండి, ఎక్కడా తగ్గద్దు, గట్టిగా నిలదీసి ప్రశ్నించి తిరగబడే వాళ్ళనే ఏజెంట్లుగా పెట్టండి, ఎక్కడా కనుక వెనక్కి రాకూడదు అని చెప్పి వాళ్ళతో కమెంట్స్ చేశారు. యాక్చువల్గా వ్యాలిడ్ కమెంట్సే, ఎవరిని ఎక్కడ రెచ్చగొట్టారు? అయినా సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద క్రిమినల్ కేసు పెట్టారు. Criminal case. Devineni Uma గారు అండ్ ఆయన టీడీపీ న్యాయవాది కూడా జి లక్ష్మీనారాయణ, ఆయన ఇలా కొందరు వెళ్ళి క్రిమినల్ కేసు పెట్టాలి అని చెప్పి కంప్లైంట్స్ ఇచ్చారట, క్రిమినల్ కేసు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఆ దున్నపోతును రాళ్లతో కొట్టండి అన్నాడు, ఆ దున్నపోతును రాళ్లతో కొట్టండి అన్నాడు. ఒక కేసు పెట్టలే. నిన్ను చంపితే ఎవరు వస్తారు జగన్, నేను అడుగుతున్నా, రేపు నిన్ను చంపితే ఏం చేస్తావు అన్నారు. ఒక కేసు పెట్టలే. కౌంటింగ్ కేంద్రాల్లో మీరు గట్టిగా ప్రశ్నించండి, మన ఓటుకి అన్యాయం జరిగితే అని చెప్పి అంటే క్రిమినల్ కేసు పెట్టేశారు. అట్లా ఉంది. సరే, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా వీళ్ళ టీమ్స్ కూడా మామూలుగా లేవులేండి, ఒక్క దాని దగ్గర ఎఫెక్టివ్గా ఫిర్యాదు చేయలేరు. ఆ అంటే గుడు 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 అని చెప్పి ఎవరో ఒకరిద్దరు పోతారు. ఆ పోయిన వాళ్ళ వెనకలు ఎవరు కామన్గా బ్లాక్ అండ్ వైట్ సినిమా రిపీట్గా చూసినట్లు ఆ వెనకలు ఎప్పుడూ ఒకరిద్దరు కనిపిస్తుంటారు. ఏంది, సజ్జల రామకృష్ణారెడ్డి మీడియా సమావేశం పెట్టినా ఒకరిద్దరే కనిపిస్తున్నారు. ఏమన్నా పార్టీ కార్యాలయంలో పని పాట లేకుండా ఉంటే ఏదన్నా చేసుకోమని చెప్పండి, ఆ వెనకలు చూసే వాళ్ళకైనా చేదరింపు. ఆ ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేయాలన్నా వెనకలు పురుకొత్తుకుంటే వాళ్ళే, పేర్ని నాని గారు మాట్లాడుతుంటే వెనకలు వాళ్ళే కనిపిస్తుంటారు, సజ్జల మాట్లాడుతుంటే వాళ్ళే కనిపిస్తుంటారు, ఇంకా విజయసాయి రెడ్డి మాట్లాడుతుంటే వాళ్ళే కనిపిస్తుంటారు. ఫిర్యాదు చేసేకి వీళ్ళే వాళ్ళు ఒక మాట మాట్లాడరు, ఎందుకు పోయి పేపర్ ఆడి ఇచ్చేస్తుంటారు, గట్టిగా ప్రశ్నించరు, అడగరు.
కనీసం వీళ్ళు ఒక టీం అన్నా కరెక్ట్ పెట్టుకోరు. నిన్ను చంపితే దిక్కెవరు అంటే ఒక కేసు పెట్టించుకోలేకపోయారు. ఆ దున్నపోతుని రాళ్ళు తీసుకొని కొట్టండి అంటే ఒక కేసు పెట్టించుకోలేకపోయారు. మీ ఏజెంట్లు గట్టిగా నిలబడండి, మన ఏజెంట్లు ప్రశ్నించండి అని అంటే క్రిమినల్ కేసు పెట్టారు. వైసీపీ బృందం కూడా ఆ ఎప్పుడు ఆ సర్దిపడిన మొహంలాగా వెనకల లేకుంటే ఈసీ దగ్గర కొందరు పోతుంటారు. ఎందుకయ్యా స్వామి వాళ్ళందరూ? ఆయన పార్టీ కార్యాలయంలో ఆడినా కనుక ఆయన మూల కుర్చీ చేసి ఏమైనా ఉద్యోగం అన్నా ఇవ్వండి. కానీ అరే జగనే చెప్తాడు జరుగుతున్నది అధర్మ యుద్ధం అని, రాక్షసులతో పోరాడుతున్నామని, రాక్షసులతో పోరాడుతున్నామని చెప్పి వీళ్ళు అనుకున్నప్పుడు ఇటు సైడ్ వాళ్ళు రాక్షసులు కాకపోవచ్చు, కానీ అంత కసితో అడ్డుకునే వాళ్ళనే కావాలి కదా. ఏదో ఒత్తిమమ్మ పోతిమమ్మ వాళ్ళు ఆ ఫోటోలలో పేపర్లలో టీవీలలో కనిపించే ఎగబడుతున్న బ్యాచ్లా కనిపిస్తుంటారు నాకు చాలామంది. ఈ వీళ్ళు ఇకనైనా కనుక నిజంగా మారి చాలా ఎఫెక్టివ్గా పనిచేసుకోవాలి. సీరియస్లీ ఒక మాట మాట్లాడితే క్రిమినల్ కేసు పెట్టేశారు. చంపితే దిక్కేవారంటే ఏమి వీళ్ళకి దిక్కే లేదు. గట్ల ఉంది ముచ్చట.